హాయ్ హలో అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, welcome back to Shama Indian vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని దేవుని అయితే కోరుకుంటున్నాను. ఏంది లొకేషన్ మారిపోయింది అనుకుంటున్నారా? అవునండి, లొకేషన్ అయితే మారిపోయింది. మా సిస్టర్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానండి. మా చెల్లి వాళ్ళు ఎత్తి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళైతే ఇక్కడ హైదరాబాద్ లో కూడా ఇల్లు తీసుకున్నారండి. నిన్ననే సామాన్ తీసుకొని వచ్చారు. ఇంకా మేము నిన్న రాలేకపోయినామండి, ఇవాళ అయితే వచ్చాను.
ఎందుకు వచ్చినావు ఏంది?
ఎందుకు వచ్చినంటే వాళ్ళ ఏమంటారు బావగారు చనిపోయారండి, మా మరిది వాళ్ళ అన్న. ఇక అక్కడ వెళ్దాం అనుకున్నాం కానీ కొన్ని పరిస్థితుల వల్ల అయితే మేము వెళ్ళలేకపోయామండి.
సో ఇంకా వచ్చారు కదా, మాట్లాడిచ్చి వెళ్దామని అయితే వచ్చినాం ఫ్రెండ్స్.
ఇక
అప్పుడైతే ఇంకా చనిపోయినప్పుడు అయితే ఇంకా కొంచెం ఏమంటారు వేరే ఇబ్బంది వల్ల వెళ్ళలేకపోయినాము. ఇప్పుడైతే ఇక్కడికి వచ్చారు కదా అని పలకరించి వెళ్దామని వచ్చిన. ఇంకా పిన్ని వాళ్ళు ఇక్కడైతే ఏమంటారు రెంట్ తీసుకొని ఉన్నారు.
ఇల్లు ఐదారు
ఇంకా వచ్చినప్పుడు పోయినప్పుడు ఉండాలని.
నెలలు అయింది తీసుకొని కూడా. ఇంకా ఫస్ట్
కానీ నిన్ననే కడిగిచ్చి
మొత్తం అయితే క్లీన్ చేసుకుంటానండి. వర్షం కూడా వస్తుంది.
చిన్న చిన్న చినుకులు. మా అమ్మకి చాలా ఇష్టం ఇలాంటి ఇల్లులు, ఇండిపెండెంట్ ఇల్లులు
అంటే చాలా ఇష్టం అండి. అందుకోసం అయితే ఒక చిన్న వీడియోస్ అయితే మీ ముందుకు వచ్చాను. మా అత్తయ్య కూడా, అంటే మా చెల్లి వాళ్ళ అత్తయ్య కూడా వచ్చారండి. ఇది అది కూడా నాకు మంచిగా ఇదైపోయింది. పలకరించి వచ్చి అయితే వచ్చానండి, పలకరించి చేస్తాను.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా నాయనమ్మ అంటే మా బాబాయ్ వాళ్ళ మమ్మీ. సో మా మదర్ అయితే మాట్లాడిస్తున్నారు. సో చాలాసేపు అంటే చాలాసేపు ఒక 1 అవర్ వరకు అయితే కూర్చొని అలానే ముచ్చట్లు అయితే పెట్టుకున్నారు. యాక్చువల్ అయితే రాగానే అయితే చాలా ఏడ్చారు నాయనమ్మ. సో పెద్ద కొడుకు అమ్మ, నా పెద్ద కొడుకు వెళ్ళిపోయాడని ఆ బాధ అయితే మనమైతే తీర్చలేము. సో అది ఎప్పటికీ అలానే ఉండిపోద్ది. సో ఇక్కడైతే ఇంకా ఆల్మోస్ట్ ఒక 1 అవర్ వరకు అయితే కూర్చొని అది ఇది ఇంకా ఎట్లుంటే ముచ్చట్లు. మా అమ్మమ్మ కూడా వచ్చి ఉండే మాతో. ఏందమ్మి
మాట్లాడిన నానమ్మతో
చాలాసేపే కూర్చున్నావుగా?
చాలా బాధపడుతుంది. పెద్ద కొడుకు ఫస్ట్ కొడుకు నాది, నేనైనా పోతే బాగుండే, నా కొడుకు పోయిందని బాగా చాలా ఏడ్చింది రాగానైతే.
అవునవును, వచ్చినప్పుడు కూడా అసలు చాలా ఏడుస్తుండే.
వీడియో తీసుకుందాం అనుకున్నా ఫ్రెండ్స్, కానీ ఇక రాగా నా ఎమోషన్స్ ఇక అది నేను తీయలేకపోయినా. పాపం చాలా బాధపడుతున్నారండి పెద్ద అబ్బాయి వాళ్ళ అబ్బాయి అయితే.
మా బాబాయ్ వాళ్ళ అన్న
అన్న బొమ్మలు చూపిస్తాం ఒకసారి.
పంప పడుకొని ఉండు.
పడుకుందా?
ఇక్కడ చూడండి ఒక సర్ప్రైజ్, ప్రంప చూడండి ఎట్లుండో అసలు టైగర్. ఏంది కిచెన్ లో నిలబడ్డావు?
కిచెన్ నిలబడ్డానికి ఇక పిన్ని నాకు ఇక ఓపిక లేదంటే చూడండి ఫ్రెండ్స్, అన్నీ సామాన్లు చూడండి. కిచెన్ చూపి
సో ఇంకా ఏం సర్దలేదు, జస్ట్ నార్మల్ గా పెట్టుకున్నారు.
నార్మల్గా పెట్టుకున్నది.
సో జస్ట్ వంటలు అయితే చేసుకొని తిన్నాము. మేము కూడా ఇక్కడనే చేసినాం లంచ్.
ఇక్కడ తిన్నామండి.
మటన్ కర్రీ, ఆవకాయ, నిమ్మకాయ పచ్చడి, పెరుగు.
వేడి వేడి అన్నము, చల్లటి తిన్నాం అందరం అయితే.
సో ఇక్కడైతే కొన్ని కొన్ని కొత్త సామాన్లు ఉన్నాయి, డబ్బాలు కొత్తవి, కొన్ని ఇంట్లో. సో ఇప్పుడైతే మొత్తం అయితే అమ్మ అయితే సర్దుతారంట.
మొత్తం సర్ది మీకు నెక్స్ట్ ఎలా
సో ఎట్లుంటది ఏంటది అని చూద్దాం. ఇక్కడైతే ఇది మొత్తం కిరాణము,
కిరాణా అన్ని సర్దాలి ఇప్పుడు ఇక.
డబ్బుల లక్కే ఇస్తా అన్నది కదా, అటు పెడతా నేను హాల్లో.
అక్కడ తెచ్చి అక్కడ పెట్టు, అన్నీ ఆ డబ్బాలు కూడా చూపి నేను వేసేస్తా.
సరే మరి స్టార్ట్ చేయి నువ్వు.
సర్ది మొత్తం క్లీన్ చేసి మళ్ళీ చూపిస్తున్నా ఫ్రెండ్స్.
సరే,
ఇప్పుడు చూడండి, తర్వాత ఎలా ఉందో చూడండి.
ఇక్కడైతే ఓవరాల్ ఒకసారి చూపించేస్తా. ఇక్కడ చూడండి, ఇవన్నీ ఈ విధంగా అయితే ఉండే. సో ఇప్పుడు మా మదర్ అయితే ఏ విధంగా సర్దుతారో ఎట్లా సర్దుతారో అన్నది చూద్దాం మనం. క్యా కర్ రहे మాహిర్,
हम छोटी नानी के करने आए
क्या के वास्ते आए?
हेल्प करने।
हेल्प करने आए। क्या हेल्प कर रहे तुम?
ये
ये बोल तो क्या करते? సో ఇక్కడైతే ఈ డబ్బాలు చూడండి ఫ్రెండ్స్, కొత్త అనుకుంటా. ఇప్పుడు ఇందులో మొత్తం అయితే హెల్ప్ చేస్తాడంట ఈయన.
చూడండి.
హెల్ప్ చేస్తాడో మరి ఇంకా పని పెంచుతాడో తెలియదు, కానీ హెల్ప్ ఆయన ఫీలింగ్ లో నేను హెల్ప్ చేస్తున్నాను అనుకుంటాడు. ఇప్పుడైతే స్టార్ట్ చేయరాదా అది వేయడం?
సామాన్లు తెచ్చి పోను,
ఈమె ఇంకా న్యూస్ పేపర్లో తీసుకొని పోతుంది.
నేను తిరగలేను.
తిరగలేదా?
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇది ఏమంటారు, ఉన్న వరకు అయితే డబ్బులలో అయితే వేసినాము. పిల్లలు ఇద్దరు అయితే మొత్తం కింద వేస్తున్నారు. సో ఇంకా డబ్బాలు అయితే తీసుకొస్తారంట. సో ఉన్న మటుకు అయితే వేసేసినాము. ప్యాకెట్లు ప్యాకెట్లు ఉన్నాయి. ఇగో ఇందులో ఒక దాంట్లో అయితే ఈ టిఫిన్లు అయితే పెట్టేస్తున్నాము, గరం మసాలాలు అవి ఇవి. ఏం చేస్తున్నావు మీ? సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఉన్న వరకు అయితే డబ్బాలలో అయితే వేసేసి ఇంకా లేనిది అయితే ఇక్కడైతే పెట్టేసినాము. సో సర్దాలంటే ఇంకా మనకి చేతికి దొరికినట్టు అన్ని. ఇక్కడైతే ఇది ఆనియన్స్, ఇప్పుడు ఈ బండ ఇక్కడైతే క్లీన్ చేసేది ఉంది. ఆ ఇత్తడి గిన్నె చూపి మంచిగా ఉంది కదా అది. అందులో ఏమంటారు పరమన్నము. ఓ లోపల అట్లుంది చూడు, మన ఇట్లా ఉంటే డైలీ కూడా వండుకొని తినొచ్చు.
వండుకు తింటే
అవును, లోపల కళాయి అంటాంగా మనం, అది చేసి ఉంది.
వేసింది. ఇవన్నీ ఇక్కడే తెచ్చి తీసాను.
ఇగో చూడండి, మన దగ్గర కూడా ఉంది అది ఊర్లో,
ఇక్కడ ఒకటి ఉంది,
మిర్యాలగూడలో ఉందిగా, పాలు పొంగిచ్చింది.
ఒకటి నా దగ్గర ఉంది, ఒకటి
రెండు ఉన్నాయి. ఇది మంచిగా ఉంది.
నమస్తే.
ఎంతుంది ప్రైజు?
1169.
బాగుంది ముద్దుగా.
బాగుంది, ముద్దు ముద్దు. మా మధ్యకి ఇలాంటి ముద్దు ముద్దు అంటే ఇష్టం.
అవును, పిన్ని కంటే ఎక్కువ బాబాయ్కి తెలుసు.
ఇక్కడ ఉన్నాయి
ఇక్కడైతే ఇది చూడండి అసలు ఎట్లుందో ఘోరంగా.
అవి కూడా ఇచ్చాను.
ఇది పెద్దది కర్రీ ఈరోజు ఇందులోనే చేసిండ్రు. ఇవి సర్వింగ్ బౌల్స్.
ఇద్దరే తెచ్చుకున్నాను. అది కూడా క్లీన్ చేసి
ఇత్తడియో మరి కోటింగో తెలియదు కానీ కాదు, కానీ చూస్తానికి మంచిగా ఉన్నాయి ఇవి.
ఇత్తడి కావు.
మంచిగా ఉంది. అన్నం కూడా తీసి సూపర్ ఉన్నాయి.
అవును,
అదే
ఎవరైనా గెస్టులు వాళ్ళు వచ్చినప్పుడు కూడా తీసి పెడితే అసలు మంచిగా ఉంటుంది.
మంచిగా ఉన్నాయి.
ఇది జస్ట్ నార్మల్ అల్యూమినియంది.
పాల కోసం
అల్యూమినియమా స్టీల్ అమ్మ? ఇది స్టీల్ కాదు.
అందుకని చిన్న ఆయనకు అన్నం వండుతాం కదా, ఇదే గిన్నె.
అదే బాగుంది. నాకు పైన సజ్జ మీద పెట్టి ఏమైనా ఉంటే ఇస్తే నేను పెట్టేస్తా.
ఏముంది ఇది ఒకటి గిన్నె కూడా తెచ్చుకుంది బిర్యానీ.
అవును,
తెచ్చింది కొత్తదా పాతదా?
కొత్తది.
మిక్సీ ఉంది, ఉన్నాయి ఇవన్నీ కొత్తవి కదా బాగా.
స్టీల్ సామాన్లు అన్ని.
ఇది దేని మీద మూతల మీద
టిఫిన్ ఉంది, ఇదిగో ఇదే.
చపాతీల కోసమేమో
బాగుంది ఆ బాక్స్ కూడా.
సూపర్గా ఉంది.
సో ఇప్పుడైతే కొంచెం ఏమంటారు ఫ్రెండ్స్, సర్దేస్తాము. సర్దేసి మళ్ళీ చూపిస్తా. మన డైలీ బిర్యానీ వండారు కదా పిండి,
ఉండదు ఇక. చూడండి ఫ్రెండ్స్, పైన పెట్టేటన్ని పైన పెట్టేస్తున్నాం. కొంత స్టవ్ కూడా పెట్టేసి చూడండి.
ఇంకేదో పిండి చేసుకోలేదని
ఇక అంతే, ఇక కొద్దిగా హెల్పింగ్
మనకి ఎక్కడ వచ్చినా కూర్చోవాలనిపించదు.
అనిపించదు. ఇక కొన్ని ఇవంతే సర్దేస్తాను ఫ్రెండ్స్, ఈ మిక్సీ అవన్నీ అయితే.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా డాడీ అయితే ఇదైతే కడుతున్నారు బట్టలు ఆరేయనికి. వర్షం అయితే వస్తుంది కానీ వాషింగ్ మిషన్ ఇప్పుడే ఆన్ చేసిండ్రు. సో ఇక్కడైతే చూడండి కట్టేస్తున్నారు. కొంచెం పైకి కడితే మళ్ళీ బట్టలు వేసిన కిందికి రాదని పైకి అయితే కడుతున్నారు. సో ఇక్కడైతే చూడండి చైర్ వేసుకొని అయితే కట్టేస్తున్నారు. ఈ కాదు, ఈ నిమిషంలో పంప చైన్ తెంచుకున్నాడు అనుకో, ఇక స్పాట్ డెడ్. ఎట్టున్నాడు చూడండి ఆడు. ఇక్కడైతే చూడండి మా డాడీ ముచ్చట్లు పెడుతుండు వాడితో, ఏమనట్లే వాడైతే.
ఏం మాట్లాడుతున్నావు? ఎవరు అక్కడ?
పంబ.
అమ్మ ప్రంప అంటది, ప్రంప మాట్లాడుతుందా నీతోనే?
పంబ కాదు, ప్రంప.
ఏది ఏమన్నా దాని మూతి చూస్తే బాగా అసలు మూతి చూస్తే నాకు అసలు ఏం లేదు, వణుకుడు పోతుంది,
ఏమన్నారు? ఏమన్నారు?
ఫ్యూజులు ఎగిరిపోతాయి.
ఎగిరిపోతే ఏం లేదు. ఒకసారి అప్పుడు విడిపించుకోలే, చిన్నగా వచ్చింది అది,
అవును, చిన్నగా ఉన్నప్పుడు అయితే కాళ్ళల్లోనే ఉండేది అది.
అలాగే ఉండేది. ఫస్ట్ మన ఇంటికి వచ్చింది అది. అప్పుడు వింటే ఉండే ఫ్రెండ్ బుడు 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 తిరిగింది. ఇప్పుడు దాన్ని చూస్తే అసలు ఈయన చూడాలి. ప్రంప చలో
ఏం చేస్తున్నావు అమ్మి?
పై పైకి కడిగేద్దాము
మామ వస్తుందంట కదా,
వస్తుంది కానీ ఇక ఇది మొత్తం క్లీన్ చేయొద్దు,
నువ్వు అవి జరిపి క్లాత్ క్లీన్ చేసేసి స్టవ్ చేసి అంతే.
చేసేస్తాయి పైకి
ఈ బట్టలు ఇందులో బట్టలు అంటున్నా, గిన్నెల ఆమె వస్తుందంట.
వస్తుంది. ఇవన్నీ ఏం కాదు.
వాషింగ్ మిషన్ రావట్లేదు అనుకున్నారు పిన్నోళ్ళు.
ఏమైంది మరి?
అక్కడ అట్లా స్విచ్ ఉంటదిగా, అందులో పవర్ రావట్లే.
మరి అదే అంటారు.
మరి అక్క పోయి ఆన్ చేస్తే ఆన్ అయింది.
పిండి
పిన్ని అయితే అమ్మా నీ చేత్తో ఆన్ అయింది అంట.
ఇక ఎక్కువ చేస్తుంది.
కొత్తదంట, ఈరోజే అంట ఓపెన్ చేసింది. అది రావట్లేదని వాళ్ళు ఎలక్ట్రీషియన్ కూడా పిలిపించిందంట. నేను అక్క పోయి చూస్తే అందులో కరెంట్ రావట్లే, వేరే దగ్గర పెడితే వస్తుంది.
ఇది మొత్తం క్లీన్ చేసి
సరే మరి చేస్తుండు నువ్వు.
క్లాత్ కావాలి,
అంట్లు వేసేయి సింక్లో మొత్తం.
అదే చేసేస్తా. క్లాత్ కావాలి, ఎటు పోయిందో పిండి వస్తే
పిన్ని వెనకలుంది వాషింగ్ మిషన్ దగ్గర.
గుడ్డ ఇస్తే మొత్తం రూల్ చేస్తే
పెద్ద ఆయన గోల చూడు ఎట్ట చేస్తుండు.
అవును చేయడం చేస్తుండు. నన్ను ఏం చేస్తారు అని చాలా ఎక్కువ చేస్తుంది. ఇక పిండి వాళ్ళని చూస్తే ఇక ఆయన
సరే ఫ్రెండ్స్ చూడండి,
ఇక నెయ్యికైతే ఇప్పుడు వేస్తాడు.
నెయ్యి
ఏం లేదు ఇప్పుడు ప్రస్తుతానికి.
పోయి తెస్తాడంట ఇంకా బాబాయ్.
తక్కువ ఎంత ఆయనకు అన్ని ఆయన అంటే అన్ని సంసారం మీద
ఆయన తెచ్చుకుంటారులే, పిన్ని కంటే ఎక్కువ తెలుసు.
తెలుసు, అన్నీ తెలుసు ఆయనకి. ఏం చెప్పాలి
ఇప్పుడు మనకేం లేదు, ఆ బియ్యం బస్తాలు ప్లేస్ ఒక్కటి చేసేస్తే మొత్తం ఖాళీగా అయిపోద్ది.
గుడ్డ తూర్పు చేస్తాడు. క్లాస్ ఇస్తే చూస్తాడు.
సరే,
ఏం చేస్తున్నావు?
ఏం లేదు, ఇప్పుడే మీ బాబాయ్ పోయి మళ్ళీ సామాన్లు తెచ్చుకోండి. ఆయన
కొన్ని తక్కువ ఉండే కదా డబ్బాలు.
వాళ్ళ లేకుండా నూనె క్యాను బియ్యం పోసేది. ఆడవాళ్ళకంటే ఎక్కువ అండి సంసారం మీద పిచ్చి.
<laughs>
సంసారం మాత్రం బాగా చూసుకుంటాడు, అన్ని
అన్ని చెప్పక ముందే అన్ని తెస్తారు.
అన్ని తెచ్చుకుంటాడు. అసలు ఒక్కటి కాదు ఆయనకు, మనం చెప్పనే చెప్పకూడదు, మంచి పద్ధతిగా తెచ్చుకుంటాడు, అన్ని తెచ్చుకుంటాడు. చూడండి వాళ్ళమ్మ కూర్చొని ముఖం కడపడానికంట.
టేబుల్.
ఏం చేస్తున్నావు మీ కిచెన్ లా?
ఇగో అయిపోయింది మొత్తం అయితే క్లీన్ చేసిన.
ఏది?
ఇక మళ్ళీ పిన్ని చూడు క్లీన్ చేసి ఎట్లా చేసింది. కొత్తది ఇది కూడా స్టవ్ ఫ్రెండ్.
కొత్త స్టవ్.
మా చెల్లెకి ఎప్పటి నుంచో అనుకున్నది కొత్త కాపురం.
ఇక్కడ లైట్ రాదు.
ఏది చెయ్యి
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే అన్ని కొత్త డబ్బాలు లేవన్నాం కదా, అప్పటికప్పుడు పోయి తెచ్చిండ్రు బాబాయ్.
కొత్త పొయ్యి, ఇది కూడా కొత్తదే, ఇప్పుడే తెచ్చింది ఇది. ఉంది కదా,
ఇప్పుడు ఆయిల్ పోసి క్యాన్ మంచిగా ఉంది.
మంచిగా ఉంది. ఎంత తెచ్చిండు
ఇదైతే పాత మిక్సీ బిందె పైకి పెట్టేసిండ్రు. ఇక్కడ స్పూన్స్ అవి కొంచెం మనకి కౌంటర్ కొంచెం చిన్నగా ఉంది, ముగ్గురికి అయితే సరిపోద్ది పిన్ని వాళ్ళకి.
ఎగ్ బాయిలర్ అంట ఇది. అప్పుడు పొద్దున్నే ఇక ఎవరున్నా కానీ కొంచెం సెట్ అయిపోద్ది.
అవును, అంకుల్కి నువ్వు చెప్తే రేపు తీసుకొచ్చేస్తాడు.
ఇస్తారు కూడా, ఏ పైసలు కానీ తీసుకొచ్చి
ఏ ఇప్పుడు తెచ్చినవి చూపి. చిన్న చిన్న జీలకర్ర వాటికి లేవంటే పిన్ని ఎక్కడ పోయి ఫోన్ చేసిండో కానీ తీసుకొచ్చింది.
చిన్న చిన్న పోయి ఎమ్మటి తీసుకొచ్చు.
ఇంకా ఆ పిండి
ఇది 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 ఎప్పుడు చిన్న ఆయన తీసి ఆగం చేసారు డబ్బాలన్నీ తీసి
పిండి వేసుకొని పిండి షుగర్కి వస్తుంది, తుడిచి వేసుకోవచ్చు.
కూర్చో.
ఇంకా అవి బియ్యం డబ్బా కూడా తెస్తే అవి కూడా వేసుకుంటారు. ఇక్కడైతే చూడండి, ఇదేంది,
నాటుకోడి అనుకుంటా.
ఇది మామూలు మామూలు
ఇది మనం వచ్చినప్పుడు తీసుకున్నారు కదా,
చికెన్ ఇది.
ఇది నాటుకోడి.
వాటర్ వేసి పెడతాం. లిక్విడ్.
సో కిచెన్ అయితే ఈ విధంగా బిందె పైన పెట్టుకొని అక్కడ అవసరమైనవి కౌంటర్ మీద అయితే పెట్టుకొని వీళ్ళకి అర్థమయ్యేటట్టు అయితే సెట్ చేసుకున్నారు. ఇంకా చిన్న చిన్నగా అయితే పిన్ని మొత్తం సెట్ చేసుకుంటారు. సో ఇక్కడైతే చూడండి మొత్తం అయితే ఎట్లుండే, ఇప్పుడైతే మొత్తం జరిపేసిండ్రు. ఇవి ఇప్పుడు తెచ్చినాయి కాబట్టి కొంచెం నీళ్ళతో తుడిచి వేసుకుంటారు. ఆ బియ్యం అనేది బియ్యం డబ్బా తెస్తే అక్కడ మొత్తం క్లీన్ అయిపోద్ది. ఏం చేస్తున్నావు మీ?
ఇగో ఈ మూడు డబ్బాలు తెస్తే ఇక చక్కెర అది వేసేసింది.
పడిగేస్తున్నారా?
మీ పని మనిషి అడిగింది కదా.
తుడిచినావా? నీళ్లు ఉంటాయిగా.
చూడకుండా వేస్తే మొత్తం పొంగి పని
అదే పిన్నికి నీకు అలవాటేగా బూజులు పట్టియడం.
కిందకి అనమాట. మీకోసం నాకే ఏమని చెప్పింది ఈ పని నా చేయాలి ఒకటి అక్క బాబు.
సో ఇక్కడైతే ఇంకా కిచెన్ సెట్టింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఈవినింగ్ ఏమంటారు, వంట చేసుకుంటున్నారు వీళ్ళు. ఇంకా వంట ఏమో అక్క చేస్తుంది,
అది రోజు వచ్చి ఎందుకు ఆలోచించి
రోజు చేస్తూనే ఉందిగా అమ్మ.
చూడండి.
మళ్ళీ చూడండి పిండి, ఈ బకెట్ ఖాళీ చేసి పిండి అయితే అందులో వేస్తున్నారు.
ఆగమైపోద్ది రాస్తున్నాడు వేస్తే.
ఇప్పుడు ఇందులో అయితే ఏమైనా వేసుకోవచ్చు నువ్వు,
ఇంకేదైనా ఇట్లా పెట్టాలా మనకు?
మంచిగా ఉంటది. పిండి కొంచెం కుల్ల కుల్లనే ఉండాలి.
మొత్తం పెడితే ఏముంటుంది?
సో ఇక్కడైతే చూడండి సాల్ట్ కూడా ఈ డబ్బాలు అయితే వేసేసిండు. ఇక కొత్తవి ఉన్నాయి, కొత్త దాంట్లో వేసిన లేని అయితే అడ్జస్ట్ చేసి వేసుకుంటున్నారు. ఇంకా మళ్ళీ రేపు ఎల్లుండి ఇంక ఎట్లన్నా తెస్తాడు ఇంకా బాబాయ్ పోయి.
చేస్తాడు ఆయన, ఆయనకున్న పనే అది. ఇక ఇప్పుడేమో జరుగుతుంది రోజు.
అక్కడ ప్లేట్స్ ఉన్నాయిలే. ఇది చూడండి, తంబాలం
మీకు సంబాలం నింపడానికి
మంచిగా ఉంది అసలు.
ఇంత వివరం ఎవరికైనా ఉంటుందా మగవాళ్ళకు? చూడండి, అన్నీ ఆయన తెచ్చుకున్నాయి. ఒక్కటి కూడా మా చెల్లి పోలే షాపింగ్కి. పోయినావా? పోలే పోలే. తిన్నారండి.
ఈ స్టూల్ చూడండి అసలు చౌడిబి లాగా మంచిగా ఉంది, జడల్పుగా.
మీ అమ్మమ్మ పెట్టింది ఒక పేరు, ఆ పేరు వాడే గుర్తుకొచ్చింది.
మంచిగా ఉంది. అది చూడంగా నాకు అదే చౌడిబి గుర్తొచ్చింది.
అంటే మంచిగా ఉంటుంది.
మంచిగా ఎడల్పుగా ఉందని చౌడిబి అంటే అదే. ఇగో ఇప్పుడు ఈ కొత్త హీరో ఇగో ఈ మూడు తీసుకొచ్చిండ్రు అనుకుంటా. ఆల్రెడీ ఒకటి ఉండే కానీ అది సిలిండర్ కింద పెట్టిండ్రు. ఇక్కడైతే నాకైతే ఇది మంచిగా నచ్చింది, కూర్చోడానికి మంచిగా ఉంటది. ఇక్కడైతే ఇంకా డబ్బాలు లేవని కొన్ని అయితే టిఫిన్లు వేసి పెట్టేసిన. ప్యాకెట్లు ప్యాకెట్లు ఉన్నాయి, నువ్వులు, కాఫీ పౌడరు,
నువ్వులా ఇది జొన్న రొట్టె.
నువ్వులే. తిల్ మమ్మీ అది.
ఇట్లా
తిల్లు నువ్వులేగా, బెల్లం అది.
నిన్న తెచ్చుకోండి అవన్నీ. మీ సబ్బు డబ్బులు ఎందుకన్నా
సబ్బు డబ్బులు ఇంకా బాత్రూమ్ లో పెట్ట నీకు ఎందుకంటావు ఏంది?
మంచిగా ఉన్నాయి ఇంట్లో.
ఏమైంది మమ్మీ, అయిపోయిందా సర్దడం?
సామాన్లు అయితే ఇవన్నీ ఉండడానికి అయితే సర్దేసినాయి, ఏం లేదు.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ముందైతే ఎట్లుండే, ఇప్పుడు కొంచెం
కారం డబ్బా పెట్టి
కొంచెం సెట్ అయింది. మనకి ఎక్కడ ఏది ఉన్నది అన్నది తెలుస్తుంది.
ఒకటి ఖాళీ ఉంది మనం.
ఇక్కడైతే ఇంకా మళ్ళీ వంట స్టార్ట్ చేసిండ్రు కాబట్టి ఇంకా అట్లనే గందరగోళం చేస్తూనే ఉన్నారు. ఇక్కడ అయితే అక్క ఏమంటారు, చికెన్ పకోడా.
ఇది నాటుకోడి
ఇది నాటుకోడా, ఇది చికెన్ పకోడా నాటుకోడి కర్రీ చేస్తున్నారు.
కాదు, చికెన్ పకోడా.
ఏది కర్రీ? ఇక్కడ వచ్చేసి నాటుకోడి. డిన్నర్ అయితే అక్కనే చేస్తుంది. ఇంకా రైస్ వచ్చేసి కుక్కర్ లో పెట్టేస్తారు. ఇక్కడ కూడా సర్దేసిండ్రు కానీ ఇంకా మళ్ళీ అట్లనే అయిపోద్ది. ఇక్కడ మంచిగా ఎగ్స్ వేసి చేస్తున్నారు చూడండి.
కార్న్ఫ్లోర్ ఇవ్వాలి మేడం.
కార్న్ఫ్లోర్ అంట మేడం. ఏం చేస్తున్నావు అక్క?
పకోడీ ఫ్రై.
వామ్మో, ఇందులా
కడాయి లేదంట, పిన్ని మర్చిపోయి వచ్చింది, ఇక రేపు తెప్పించుకుంటదంట. ఇక మధ్యాహ్నం చేసిన దాంట్లోనే వంట చేసే బిడ్డ అన్నది. సరే అని చెప్పి ఇక అదే పెట్టేసిన.
అది కర్రీ అయిపోయిందా?
అయిపోయింది.
నాటుకోడి curry, chicken pakoda.
chicken వాళ్ళు
Food colour అయితే లేకుండా వేయలే,
రసం చేసుకోరంటే వాళ్ళకి చేత కావట్లేదు.
చేత కావట్లేదంట. ఇంకెట్లనట్లా తినేస్తారు ఇంకా
పచ్చళ్ళు ఉన్నాయిగా తింటారులే.
అంతే. ఇక్కడైతే చూడండి ఇత్తడి గిన్నెలో చికెన్ పకోడా
పకోడా వెళ్తుందా వెళ్ళదా?
అతుక్కుంటుందా తెలియదు, చూద్దాం మరి.
ఎక్కువ అయ్యాక అవి గందరగోళం అవుతాయి. సునామీ.
చిన్న అన్నం పెడుతున్నాను.
ఆహాహా.
వచ్చి నిద్రపోలేదు అస్సలు.
అవును,
వెళ్ళి ఎక్కువ తిట్టలేదు అసలు.
ఇంట్లో అయితే ఒక 2-3 గంటలు ఖచ్చితంగా మధ్యాహ్నం పూట నిద్రపోతాడు.
వస్తుంది కానీ ఆటలు ఆడుతుంది.
సో ఇప్పుడైతే ఏముంది, మంచిగా అన్నం తినిపించి కొంచెం ఏమంటారు
ముఖం కడిగించి
స్నానం పోపించి పడుకోబెడితే పడుకుంటారు ఇంకా.
వేస్తుంది.
సో ఇక్కడైతే అమ్మ అయితే పిల్లలు ఇద్దరికైతే తినిపించేశారు. మేము కూడా డిన్నర్ అయితే చేసేసుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాము. టైం వచ్చేసి 11 అవుతుండే. పిన్ని వాళ్ళు అయితే ఉండమన్నారు కానీ బావ రాలేదు, కొంచెం పని మీద వెళ్ళుండే. సో అందుకే మేమైతే మార్నింగ్ వస్తామని ఇంటికైతే బయలుదేరిపోయాము. సో వీడియో కూడా ఇక్కడనే ఎండ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వస్తాము. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.